Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
యాదమరి పోలీస్ స్టేషన్కు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎనిమిదవ తేదీ రాత్రి సమయంలో యాదమరి మండలం ఎర్రచేను గ్రామంలో ఒక ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఇల్లు ప్రధాన ద్వారం పగలగొట్టి ఆ ఇంట్లో బీరువాలో ఉన్న బంగారు మరియు వెండి దొంగతనం చేసిన కేసులో సంబంధం ఉన్న ఇద్దరు ముద్దాయిలు విక్రమ్ దేవరాజ్ వయసు ఇరవై నాలుగు, తిరుపత్తూరు జిల్లా, తమిళనాడు రాష్ట్రం మరియు సెల్వరాజ్ పెరుమాల్ వయసు పద్దెనిమిది సంవత్సరాలు, వేలూరు జిల్లా, తమిళనాడు. వీరి వద్ద నుండి దొంగలించిన బంగారం, వెండి స్వాధీనం చేసుకోవడమైనది. గోల్డ్ నూట డెబ్బై గ్రాములు విలువ ఆరు లక్షల ఎనభై వేలు, సిల్వర్ నూట ఏడు గ్రాముల యా ఐదు ఆరు గ్రాములు విలువ పదివేలు, రెండు ద్విచక్ర వాహనాలు లక్ష ఇరవై వేలు. ఇంతకు ముందే ఇదే కేసులో ఏ వన్ ముద్దాయి అయిన ఈశ్వరన్ నారాయణమూర్తి అనే అతని వద్ద నుండి నలభై ఏడు పాయింట్ ఐదు గ్రాముల బంగారం దాని విలువ లక్ష తొంభై వేలుగాను స్వాధీనం పరచుకోవడమైనది. ఈ కేసులో West Circle Inspector V Sridhar Naidu, Yadamari police station sub inspector of police D Eswaraiah మరియు సిబ్బంది ముఖ్య పాత్ర పోషించారు.
ఈ సంవత్సరం యాదమరి మండలం ఎర్రచేను గ్రామంలో సుధారాణి వాళ్ళు అనే ఆవిడ వాళ్ళ పెళ్ళికి పోతారు. వాళ్ళు మొగిలికి మొగిలిలో పెళ్ళి ఉంటే ఇంటికి తాళం వేసి అక్కడ పోతారు భార్యాభర్త. అదే రోజు రాత్రి గుర్తు తెలియని దొంగలు వాళ్ళ ఇంట్లో ప్రవేశించి దాదాపు నూట నలభై నాలుగు గ్రాముల బంగారం, నూరు గ్రాముల కాళ్ళ పట్టీలు దొంగతనం చేసి తీసుకొని పోతారు. ఆ కేసులో అప్పుడు కేసు రిజిస్టర్ చేసినాం. దీంట్లో ఇన్వెస్టిగేషన్లో మనం నేరస్తులను గుర్తించినాం. గుర్తించినప్పుడు ఫస్ట్ నేరస్తుడు ఈశ్వర్ అనే అతన్ని ఒక ఒక వన్ మంత్ బ్యాక్ అరెస్ట్ చేసినాము. అతని దగ్గర నుంచి ఫార్టీ సెవెన్ గ్రామ్స్ బంగారం రికవర్ చేసినాము. వీళ్ళు పంచుకోవడం వల్ల మిగతా ఏ టూ ఏ త్రీ ఇది ఈ కేసులో అప్స్టాండింగ్ ఇన్ని రోజులు అప్స్టాండింగ్ ఉన్నారు. వాళ్ళకు కొంచెం యాదమరి ఎస్ఐ గారు వాళ్ళ టీము అందరము మంచి కృషి కృషి చేసి ఎట్టకేలకి A two Vikram Devaraj, A three Perumal Selvaraj వీళ్ళు మనకు పరదాన్ని మనకు తమిళనాడు మన పక్క జ్యూరిడిక్షన్ పోలీస్ స్టేషన్లో సంబంధించిన వాళ్ళు. వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ ఎర్రచేనుమిట్ట గ్రామానికి సంబంధ ఎర్రచేనుమిట్ట కేసు సంబంధించి తొంభై మూడు గ్రాముల బంగారము, నూ నూట ఏడు గ్రాముల వెండి రికవర్ చేశాము. వాళ్ళ దగ్గరనే ఇదే యాదమరి పోలీస్ స్టేషన్లో వేరే కేసులో ఇరవై ఎనిమిది గ్రాముల బంగారం రికవరీ చేసినాము. ప్లస్ వాళ్ళు ఒకటి బంగారుపాలెంలో దొంగతనం చేసిన ఒక హీరో హోండా స్ప్లెండర్ని, అదేవిధంగా యాదమరి మండలం జోడ్చింతల్లో దొంగతనం చేసిన హీరో హోండా మోటార్ సైకిల్, రెండు హీరో హోండా మోటార్ సైకిల్స్ని వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసినాం. వాళ్ళను కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాం. ఈ టోటల్ వర్త్స్ బంగారు, వెండి, రెండు మోటార్ సైకిల్ మొత్తం విలువ ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.